మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
నమస్తే, welcome to iDream. నేను మీ ఝాన్సీ. విజిటింగ్ వీసా, ఈ విజిటింగ్ వీసా మీద చాలా డౌట్స్ అయితే వస్తున్నాయి. ఒకసారి విజిటింగ్ వీసా మీద మనం foreign countries like America, China ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఎలాంటి అక్కడికి వెళ్ళి చేయకూడని పనులు ఏంటి, అలా చేస్తే ఇప్పుడు జైలు శిక్ష దాకా వెళ్ళే అవకాశం ఉంది అని చెప్తున్నారు. రీసెంట్గా అమెరికాలో కూడా ఒక డాక్టర్ అని చెప్పి సంథింగ్ ఏదో చేశారు, అక్కడ జైలు శిక్ష పడింది అని చెప్పి కూడా న్యూస్ వస్తుంది. మరి ఇందులో వాస్తవాలు ఎంత? విజిటింగ్ వీసా మీద అమెరికాకి వెళ్ళినప్పుడు అక్కడికి వెళ్ళి ఎలాంటి పనులు చేయకూడదు, ఈ విషయాలను డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతో ఉన్నారు high court passport and immigration advocate Prithvi గారు. నమస్కారం అండి.
నమస్తే ఝాన్సీ.
అయితే విజిటింగ్ వీసా మీద మన వాళ్ళకి చాలా డౌట్స్ అయితే వస్తున్నాయి. జనరల్గా ఇంతకుముందు కూడా మనం డిస్కస్ చేసాము, స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో అక్కడికి వెళ్ళి చదువుకోవడం మాత్రమే చేయాలి, జాబ్స్ ఇవి చేయకూడదు అని చెప్పి. విజిటింగ్ వీసాతో మనం వెళ్ళినప్పుడు ఇంకెంత జాగ్రత్తగా ఉండాలి, అక్కడికి వెళ్ళి చేయకూడని పనులు ఏంటి అసలు?
ఝాన్సీ, విజిటింగ్ వీసా అంటే సంథింగ్ లైక్ మనం ఈజీగా సరళీకృతంగా అర్థమయ్యేటట్టు చెప్తున్నాను. ఒక ఇంటికి చుట్టం కింద వెళ్ళటం. మనకి ఫలానా ఊరు నుంచి ఈ ఊరికి చుట్టం కింద వస్తానంటే మనం కొన్ని నియమ నిబంధతలు పెడతాం. వాళ్ళు ఇక్కడికి వచ్చి చుట్టరికానికి వచ్చి చుట్టరికం చూసుకుని వెళ్ళిపోవాలి. మ్యాక్స్ టు మ్యాక్స్ ఒక 6 నెలల వరకు ఉండొచ్చు. అదే బాగా దగ్గర చుట్టం అయితే అంతవరకే తప్ప, అంటే ఈ బ్లడ్ రిలేటెడ్ రిలేటివ్స్ అయితే mother and father, son and daughter, grandfather and granddaughter, uncle and aunt, closest niece and nephew, వీళ్ళ వరకు ఎట్లా ఉండి వెళ్ళొచ్చు అన్నదాన్ని మనకి చెప్పేదే విజిటింగ్ వీసా.
ఓకే.
వాళ్ళు B1 B2 వీసాలో వస్తారు, అపాన్ ఇన్విటేషన్ వెళ్తారు. మనకి జనరల్గా కామన్ మ్యాన్ తెలిసింది ఏంటంటే విజిటింగ్ వీసాలో ఈ ఎవరైనా డెలివరీకి అక్కడికి కొత్తగా పెళ్ళైన వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళే డిపెండెంట్ వీసాలో ఉంటారు, లేదా ఇండిపెండెంట్ వీసా అనుకుందాం, let us hope. వాళ్ళ డెలివరీ టైంలో వాళ్ళ పేరెంట్స్ మదర్ కానీ ఫాదర్ కానీ గ్రానీ కానీ ఎవరైనా దగ్గర ఉంటే బెటర్ అని చెప్పేసి వాళ్ళు అనుకుని అపాన్ ఇన్విటేషన్ వాళ్ళకి ఈ ఎవరైతే వెళ్తున్నారో వాళ్ళకి ఇన్విటేషన్ పంపిస్తారు, మీరు రండి అని చెప్పి.
ఓకే.
It's a common document. అసలు దాంట్లో పెద్ద కాంట్రవర్సీగా వెళ్ళి పెద్ద వెరిఫై చేసుకోవాల్సింది కామన్గా వచ్చేస్తాయి.
ఓకే.
ఆ వీసాకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇంకా స్టూడెంట్ వీసా F1 వీసాలోనూ కొంచెం ఇబ్బంది ఉంటుంది, కానీ ఈ B1 B2లో చాలా ఈజీగా వచ్చేస్తుంది.
ఆ పర్పస్కి వెళ్తారు. లేదా B1 వీసాలో అయితే ఏంటంటే ఏదైనా ఒక 2 months, ఒక 3 months ఒక సెమినార్కి అటెండ్ అవటం, లేకపోతే ఏదో వర్క్షాప్కి అటెండ్ అవటం, ఇంతవరకు పర్పస్ అనమాట. ఆ పర్పస్ వరకే వెళ్ళి వెనక్కి వచ్చేయటం.
ఓకే. హ్మ్.
ఏ కంట్రీతోటైనా సరే, మనం ఇటు ఇంగ్లాండ్ అయినా కావచ్చు, లేకపోతే యూరోపియన్ కంట్రీస్ అయినా కావచ్చు, లేకపోతే ఆఫ్రికన్ కంట్రీస్, ఎట్లయినా విజిటింగ్ వీసాలో వెళ్ళి వెనక్కి వచ్చేయటం.
హ్మ్.
అంటే మనం ఏమంటున్నాము, ప్రీ ప్లాన్డ్ చెప్తున్నాం, ఒక 3 months ఉంటాం, వెనక్కి వచ్చేస్తాం.
హ్మ్.
ట్రంప్ గారు వచ్చిన తర్వాత ఏమైందంటే, యాజ్ ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికా, ఇదివరకు కూడా రెగ్యులేషన్ ఉంది, చూసి చూడనట్టు వదిలేసేవారు.
హ్మ్.
ఇప్పుడు ఉండేటువంటి ఇమైగ్రేషన్లో అక్కడ అథారిటీస్ ఏం చెప్తున్నారంటే, రిటర్న్ టికెట్ కూడా తీసుకోండి మీరు.
హ్మ్.
అది కొంచెం మనకి పెయిన్ అనిపించింది.
ఓకే. ముందుగానే ప్లాన్ చేసుకొని వెళ్ళండి. వచ్చేప్పుడే ఎప్పుడు వెళ్తారనేది.
అది యాక్చువల్ చెప్పాలమ్మా, ఎన్ని మంత్స్ అంటే 6 months అని చెప్తారు, 3 months అని చెప్తారు.
హ్మ్. అవును. హ్మ్.
వాళ్ళు ఇస్తారు గ్రాండ్గా 10 years ఇస్తారు, బట్ 6 months వెనక్కి వెళ్ళిపోవాలి.
హ్మ్. ఓకే.
అంతేగాని 10 years ఇచ్చారు కదా అని అక్కడ ఉండటానికి లేదు. 10 yearsలో మళ్ళీ మళ్ళీ వెళ్ళొచ్చు, మళ్ళీ మళ్ళీ రావచ్చు.
హ్మ్. ఓహ్!
6 months నీ maximum time 6 months, 6 months కూడా కాదు, 3 months, 3 months to 6 months.
హ్మ్. హ్మ్.
వెళ్ళి మళ్ళీ వెంటనే వెళ్ళి కెనడా వెళ్ళో లేకపోతే ఇటు కింద ఉండేటువంటి మెక్సికో వెళ్ళి మళ్ళీ వెళ్ళటానికి ఏముండదు. అట్లాగా వెళ్ళి అక్కడ జస్టిఫికేషన్ నీ పర్పస్ ఏదైతే కంప్లీట్ చేసుకుని రావచ్చు.
హ్మ్. హ్మ్.
ఈ రకంగా వెళ్ళేవాళ్ళు, విజిటింగ్ వీసాలో వెళ్ళేవాళ్ళు. అదేవిధంగా కొంచెం డిపెండెంట్, ఇప్పుడు ఈ గ్రీన్ కార్డ్లో ఉండేవాళ్ళు కానీ, రెసిడెన్సీలో ఉండేవాళ్ళు కానీ, వీసాలో ఉండేవాళ్ళు కానీ, వాళ్ళ పేరెంట్స్ని తీసుకొని సెటిల్ చేసుకోవాలి అనుకునేటువంటి పర్పస్ ఆఫ్ వీసా సపరేట్ ఉంటాయి. దానికి టచ్ చేయట్లేదు, మనం విజిటింగ్ వీసాలో చేస్తున్నాం.
ఓకే.
ఈ విజిటింగ్ వీసాలో వెళ్ళిన వాళ్ళు ఏం చేయాలా, నువ్వు ఇది ఏ పర్పస్ మీద వెళ్ళావు, డెలివరీ కోసం వెళ్ళావు, లేదా కాన్వకేషన్ అని చెప్పేసి ఒక కూతురు సర్టిఫికేట్ డిస్ట్రిబ్యూషన్ అప్పుడు మీ కూతురు ఒక డిగ్రీ పొందింది, లేకపోతే ఒక సెమిస్టర్ కంప్లీట్ చేసింది, సక్సెస్ఫుల్గా చేసింది ఎంఎస్లో, నువ్వు అక్కడ చూసి ఆనందంగా దగ్గరికి వెళ్ళి నువ్వు షేర్ చేసుకుంటాం కోసం నువ్వు వెళ్ళటం, దీనికోసం వెళ్తారు.
హ్మ్. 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 హ్మ్.
ఈ పర్పసెస్ అపాన్ the, లేకపోతే మ్యారేజ్ ఫంక్షన్స్, లేకపోతే ఏదో పెద్ద ఫంక్షన్స్కి దేనికో దానికి వెళ్తున్నా పర్పస్ ఆఫ్ విజిట్. ఈ పర్పస్ ఆఫ్ విజిట్ రాస్తారు.
ఓకే. హ్మ్.
వీసా స్టాంపింగ్లో ఎటువంటి అన్లెస్ అంటే కొంచెం టెక్నికల్ వర్డింగ్ తప్ప. ఇవాళ ఒక కేసు ఒకటి వెరిఫై చేశాను. దాంట్లో ఏంటంటే ఈ ఇక్కడ పాస్పోర్ట్లో పేరు వేరే ఉంది, వీసాలో పేరు వేరే ఉంది, అక్కడ అట్లాంటి దానికి మాత్రం ఆపేస్తారు.
ఓకే.
వాళ్ళు కొంచెం సీరియస్గా చూస్తారు తప్ప మిగతా పెద్ద పెద్ద వాటికి వాళ్ళు ఏం ఆపరు, వెళ్ళిపోతారు.
హ్మ్.
ఈ 6 months వాళ్ళు ఏం చేయాలి అక్కడికి వెళ్ళి, you have to be, you may be a doctor, you may be engineer, you may be advocate or you may be scientist.
హ్మ్. హ్మ్.
నీ పర్పస్ కేవలం అక్కడికి వెళ్ళి అక్కడికి ఉండి వచ్చేయటమే,
ఏ పర్పస్ మీద వెళ్ళామో చూసుకొని వచ్చేయాలి.
వచ్చే లేదా అక్కడ దగ్గర కొన్ని కొన్ని ఏరియాస్ నువ్వు తిరిగటం, లేకపోతే టూరిస్ట్ కింద వెళ్ళటం చేయొచ్చు, దాన్ని కూడా ఎవరు అప్పుడు.
హ్మ్.
కానీ ఇక్కడికి వెళ్ళి నువ్వు వ్యాపారం చేద్దాం అనుకుంటే తప్పు, అక్కడికి వెళ్ళి డబ్బులు సంపాదించుదాం అనుకుంటే తప్పు.
హ్మ్. ఓకే.
వాళ్ళ మైండ్ సెట్స్ ఎట్లా ఉంటాయంటే కొంతమందికి ఖాళీగా కూర్చుని ఏం చేద్దాం, ఒక ఏదో పిక్చర్లో సూర్యకాంతం డాలర్ బజ్జీ అని చెప్పేసి డాలర్కి ఒక బజ్జీ అమ్ముకునేటట్టు మనం అమ్మేసుకుందాం, లేకపోతే అదేదో ఇన్స్పైర్ అయిపోయి నేను అక్కడ ఏదో కొంచెం వర్క్ చేస్తే కొన్ని డాలర్స్ వస్తాయి అనుకున్నటువంటి తత్వంతో వెళ్ళిన వాళ్ళకి మాత్రం దానివల్ల కాంప్లికేషన్స్ వస్తాయి కనుక దాన్ని చూసి చూడనట్టు వదిలేస్తారు ఝాన్సీ.
<laughs> ఓకే.
ఎవరు పెద్ద పట్టించుకోరు. అంటే నిన్ను పాయింట్అవుట్ చేసేటట్టు ఎవరు ఉండరు. ఒక డాక్టర్ అయితే ఏం చేసిందంటే ఆవిడ ఈ మధ్యన 14 years imprisonment అవటానికి ఆవిడ వెళ్ళి అక్కడికి ఆవిడ నాకు నేను డైరెక్ట్ హాస్పిటల్ ఎటు వాడికి ప్లేస్ ఇవ్వరు, అందుకని ఆవిడ ఏం చేసిందంటే డే సెంటర్ ఒకటి పెట్టింది. డే సెంటర్ పెట్టి it is an unauthorized day center. ఆ అనాథరైజ్డ్ డే సెంటర్లో ఫోన్లు పెట్టింది కదా, మన ఊరు ఆవిడ పక్కన ఉంటుందా, దగ్గరలో ఉన్న వాళ్ళందరూ అక్కడ పిల్లలు పెట్టారు.
ఓకే. ఓకే.
దాంట్లో ఒక అమ్మాయికి కొంచెం చిన్న పాపకి చోకింగ్ అంటే కొంచెం ఆయాసం, ఊపిరందని పరిస్థితిలో అమ్మాయి సరిగ్గా మెడికేషన్ ఇవ్వక ఆ అమ్మాయి చనిపోయింది.
ఓ ఓకే.
ఆ చనిపోయిన నేరం అమ్మాయి మీదకి వేశారు. ఆ అమ్మాయి birth citizen,
Obviously she is the take care of her కాబట్టి.
take care టేకరే కదా, కేర్ టేకర్ సరిగ్గా చూడలేదు. అక్కడున్న సిటిజన్ చేసినా అదే పనిష్మెంట్ ఇస్తారు, దాంట్లో డిఫరెన్స్ ఏం లేదు.
అవును. అక్కడ ఒక ప్రాణం పోయింది కాబట్టి ఎవరికైనా సేమ్.
కొంచెం ప్రాణం పోయింది కాబట్టి కొంచెం అది చేస్తారు. దాంతో ఆ అమ్మాయిని ఆవిడని జైల్లో వేయటం, 14 years imprisonment, visiting visa నుంచి 14 years imprisonment అంటే ఈ రెండు మధ్యలో చాలా ఇంత పెద్ద స్టోరీ ఉంది.
ఓకే.
మనకేంటంటే 14 years imprisonment చేసేటప్పుడు ఆవిడ విజిటింగ్ వీసా మీద వచ్చింది, అతిథి కింద వచ్చింది. అతిథి కింద వచ్చినప్పుడు అంత పెద్ద పనిష్మెంట్ అవసరమా అని చెప్పి ఇండియన్ లాస్లో అయితే కొంచెం చూసి చూడనట్టు వెళ్ళిపోతాయి. రియల్లీ ఎవరైనా సరే, ఎవరైనా ఫారినర్స్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఏదైనా తప్పు చేశారనుకోండి, ఎటువంటి తప్పు చేశారనుకోండి, ఫారినర్ కదా, అట్మోస్ట్ ఏం చేస్తారు, డిపోర్ట్ చేస్తారు, ఆ కంట్రీకి డిపోర్ట్ చేస్తారు.
ఓకే.
ఇక్కడ అంటే అబ్రాడ్ నుంచి ఈ కంట్రీకి వచ్చి ఇక్కడ ఏదో వ్యాపారం మీద వచ్చిన వాళ్ళు ఏదైనా యాక్సిడెంట్, డెత్, జనరల్గా అంటే డెత్ అనేది మర్డర్ కేసు అనేది చెప్పం కాబట్టి యాక్సిడెంటల్ ఎవరైనా యాక్సిడెంట్ చేసి చనిపోతే కనుక వీళ్ళు డ్రైవింగ్ చేసిన యాక్సిడెంట్ డిపోర్ట్ చేసేస్తారు వెంటనే, మీరు వెళ్ళిపోండి, మీ మోటామూలు సర్దుకోండి, నెవర్ కమ్ బ్యాక్ అని ఒక అండర్టేకింగ్ తీసుకుని పంపేస్తారు.
ఓకే.
ఈ రకంగా ఈవిడ్ని ట్రీట్ చేసి ఉంటే బాగుండేది అని ఒక అభిప్రాయం.
ఓకే. ఇప్పుడు మరి ఇప్పుడు 14 years పడింది. కొంచెం శిక్ష తగ్గించడం కానివ్వండి, బయటికి తీసుకురావడం అలా ఇంకా మనం ఏం చేయలేమా?
జనరల్గా అమ్మ మన ఇండియన్ లాస్కి అక్కడ లాస్కి తేడా ఏంటంటే, ఆ లాకి ఇప్పుడు ఇండియన్ లా ఉందనుకోండి, ఒక ఎవరినైనా దొంగతనం, ఇంట్లో దొంగతనం జరిగా 3 months 3 years imprisonment అనుకుందాం. 3 years అంటే వాడు చేసినటువంటి విధానం, వాడి వస్తువు, వాడి యొక్క పార్ట్ దీన్ని బట్టి 3 years నుంచి తగ్గిస్తారు, 3 years నుంచి పెంచరు.
ఓకే.
కానీ యూఎస్లో లాస్ట్లో ఎట్లా ఉంటుందంటే 14 years imprisonment అంటే 14 years ముందు జడ్జి ఇచ్చేస్తాడు, సమస్య లేదు 14 years. దాని తర్వాత పార్డనింగ్ ఇదంతా కూడా కొంచెం వాడు అపీల్ స్టేజ్లోను వాటిల్లోనూ ఖచ్చితంగా కన్సిడర్ చేస్తాడు. అండ్ ఆల్సో మనకి ఇండియాకి యూఎస్కి బయలాటరల్ రిలేషన్షిప్ ఉంది.
అవును.
బయలాటరల్ రిలేషన్షిప్లో ఈ రకంగా ఇమైగ్రేషన్ అంటే అకార్డింగ్ టు the visiting వీసాలో అమ్మాయి ఓవర్ స్టే లేదు, అండ్ What we call అదే ఈ టూరిస్ట్ వీసా కింద వెళ్ళి సెటిల్ అవ్వలేదు, వీసా పరంగా కరెక్ట్, స్టే కూడా టైం కూడా కరెక్ట్ కాబట్టి దాన్ని కన్సిడర్ చేసి ఫస్ట్ టైం మిస్టేక్ కింద ఏమైనా తీసుకుంటే కనుక అపిలెంట్ కోర్ట్స్ మళ్ళీ ఒక రివ్యూ చేసేటువంటి ఆస్కారం అయితే ఉంది.
అవును. అవకాశం.
అది లేకపోవటం, డోర్స్ are not shutted.
ఓకే.
కాకపోతే ఇప్పుడు ఉండేటువంటి సిచ్యువేషన్లో జరిగింది కాబట్టి కొంచెం మనకి అది వైల్డ్గా అనిపిస్తుంది, అయ్యో ఇట్లా జరిగింది అంటే ఇప్పుడు ఉన్నటువంటి రెగ్యులేషన్స్ నడుస్తుంది బాగోలేని పరిస్థితులు అనేసరికి.
కొంచెం అవును. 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 సో ఇంకెలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిదంటారు? ఇప్పుడు ఓన్లీ మనం మాట్లాడుకుంది విజిటింగ్ వీసా మీద వెళ్ళినప్పుడు ఆ విజిటింగ్ వీసా ఏ పర్పస్ మీద వెళ్ళామో ఫుల్ఫిల్ చేసుకొని వచ్చేయాలి, జాబ్స్ చేయకూడదు. ఇంకే థ్రెట్ ఉంటుంది?
మనకి విజిటింగ్ వీసాలో వెళ్ళినప్పుడు ఝాన్సీ, మనం ఎప్పుడైనా సరే ఇంట్లో ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ అబ్రాడ్ వెళ్ళినప్పుడు ఏంటంటే ఇండియన్స్ లాగా దయచేసి బిహేవ్ చేయొద్దు. అంటే I'm not telling about good Indians, మన ఇండియన్స్ నా వరకు అయితే నేను అది చెప్పను.
అంటే <laughs> ఓకే.
కొంచెం మనకి ఇండియన్స్ అక్కడికి వెళ్ళిన తర్వాత ఏంటంటే ప్రతిదీ విచిత్రమే. వాకింగ్ జనరల్గా ఏంటంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ ఉంటారు కాబట్టి కాళ్ళు సాగుతాయని వాకింగ్కి వెళ్తారు.
అవును.
వాకింగ్కి వెళ్ళినప్పుడు లేకపోతే అక్కడ బయట షాపింగ్కి వెళ్ళినప్పుడు we must not stare with others. ఇంకొకళ్ళు ఇంకా విచిత్రంగా ఎక్కువ నువ్వు చూడకు.
స్టాకింగ్ అంటారా?
It's a stalking, definitely they will treat it as stalking.
Stalking. Okay. మనకు అలా ఏముండదు, బట్ అక్కడ అలాంటివి అప్లికబుల్ అవుతాయి.
Yes, అప్లికబుల్ అవటం కాదు, వాళ్ళు రైట్స్ ఎక్కువ యూటిలైజ్ చేస్తారు. ఇండియన్స్ ఏంటంటే మన ఎవరైనా ఆడపిల్ల కానీ ఎవరైనా పెద్ద మిడిల్ ఏజెస్ కానీ అమ్మ ఇట్లా ఇబ్బంది పడుతున్నావా అంటే ఏం చేయగలం అంటే అంటారు తప్ప దాని మీద రియాక్షన్ పెద్ద ఉండదు. బస్ స్టాండ్ దగ్గర కానీ ఎవరైనా నుంచుని అబ్బాయిలు ఎక్కువ అల్లరి చేస్తా, అల్లరి కూడా కాదు, చూస్తా వెళ్తా కొంచెం హంటింగ్ ఐస్ తోటి ఏమైనా చూస్తే కనుక చూసి చూడనట్టు వెళ్ళిపోతారు.
అవును.
ఏం చేయగలంలే అన్నది. కానీ అక్కడ ఏం చేయదు, వెంటనే కోపం ఫోన్ చేస్తారు. పోలీస్ కూడా చాలా బాగుంటారమ్మా అక్కడ, పోలీసు బిహేవియర్ బాగుంటుంది, వెంటనే రియాక్ట్ అవుతారు.
ఓకే. వెంటనే రియాక్ట్ అయిపోతారా?
They won't touch you first. ఇండియాలో లాగా వెంటనే ఇట్లా మనకు ఒక ఫ్యాంటసీ ఉంది, వాడు పోలీసు వాడిని లాక్కెళ్ళి లాఠీతోటి పని చూపిస్తాడు, అట్లా ఏముండదమ్మా.
కొట్టడం ఏదైనా. యాహ్! హ్మ్. హ్మ్.
దగ్గర వచ్చి ఏంటి ఎందుకు వచ్చావంటే ఎక్స్ప్లెనేషన్, ప్రాపర్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తే they will not treat it as aggressive, they will leave it up.
okay.
And also ఏదైనా డ్రైవింగ్ చేస్తున్నప్పుడు కూడా సస్పీషియస్గా ఎక్కువసేపు సిగ్నల్ లైట్, మనకి ఎప్పుడు కూడా మన కార్లో కన్నా ఈ పక్క కార్లోనే వ్యవహారాలు ఎక్కువ.
హ్మ్.
కార్ డ్రైవింగ్ చేస్తే ఆడేం చేస్తున్నాడు, ఈడేం చేస్తున్నాడు, అది పైన సీసీటీవీ కెమెరాస్ చాలా స్పేషియస్గా చూస్తూ ఉంటాయి.
హ్మ్.
ఇదేంటి రెగ్యులర్గా అటు ఇటు మూవ్ అవుతున్నాడు, అటు ఇటు చూస్తున్నాడు, వీడు తప్పు చేశాడు అని వెంటనే అలారం వెళ్ళిపోయి ఎక్కడో సిగ్నల్ లైట్ దగ్గర ఆపేస్తారు.
హ్మ్. హ్మ్. ఓకే.
వాళ్ళు ఆపేసి డోర్ కొడతారమ్మా, ఆ తీరు భలే ఉంటుంది. ఇట్లా డోర్ కొట్టి గన్ మీద చేయి పెడతారు. నువ్వెవరో వాళ్ళకి తెలియదు, వాడెవడో నీకు తెలియదు.
హ్మ్.
నువ్వేమన్నా ఆటంకవాది అయితే అప్పటికప్పుడు మళ్ళీ ఎక్కడో గన్ ఉన్న తెచ్చుకునే కదా వాడి దగ్గర గన్ మీద చేయి పెట్టి నాక్ చేసి
హ్మ్. రెడీగా ఉంచు. హ్మ్.
Who are you అంటాడు ఫస్ట్. మన ఎంట్రీస్ ఇవన్నీ, మన పాస్పోర్ట్ ఇవన్నీ చెప్తే కనుక then okay, why are staring at so nothing అని చెప్తే వాళ్ళు పంపేస్తారమ్మా. Okay, there is a report upon you అని చెప్తాడు. అది వార్నింగ్ అవుతుంది.
ఓకే.
మనం ఖచ్చితంగా అబ్రాడ్లో ఉన్నప్పుడమ్మా పాస్పోర్ట్ అయితే మనం క్యారీ చేయాలి.
ఎప్పుడు పాస్పోర్ట్ బయటకు వెళ్ళినా ఉండాలి.
పాస్పోర్ట్ మన దగ్గర పెట్టుకోవాలా.
ఓకే.
ఏదో డాక్యుమెంట్ అయితే అబ్రాడ్కి సంబంధించిన డాక్యుమెంట్, వీసా జిరాక్స్ పెట్టుకుంటే బెటర్. అట్లా అని ప్రతిసారి వీసా ఏదో మోసుకెళ్ళమని నేనేమంటలే, కానీ జిరాక్స్ కాపీ ఒకటి పెట్టుకుంటాం, లేకపోతే ఫోన్లో పెట్టుకుంటాం, ఒక I came on this purpose అని చెప్పడం బెటర్.
ఓకే. ఓకే.
అంతేగాని మనం అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత ప్యానిక్ అయిపోయి నా దగ్గర డాక్యుమెంట్స్ లేవు, ఏదో ఐడి, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, ఎవరింటికి వచ్చావో ఐడి అయితే చూపించాల్సి వస్తుంది. పలానా చోటుకు వచ్చాను, పలానా చోటుకు వచ్చాను.
ఓకే.
ఈ రకంగా చూస్తే వాళ్ళు పెద్ద సస్పెక్ట్ చేయరమ్మా. అది ఓట్ అక్కడ డిపార్ట్మెంట్స్ ఎవరు సస్పెక్ట్ చేయరు, బట్ ఎంక్వైరీ అయితే చేస్తాయి.
ఓకే.
Who are you జనరల్గా ప్రతి వాళ్ళని చేస్తారు కాబట్టి ఇప్పుడు సస్పెక్ట్ చేయడం అంటే పోలీస్ వాడు ఏం చేస్తాడంటే ఎక్కడైనా కారు డ్రంక్ అండ్ డ్రైవ్ రెగ్యులర్గా మనకి కనపడే సినారీ ఏంటంటే హెల్మెట్ లేని వాళ్ళు ప్రతి వాడిని ఆపుతూ ఉంటాడు. అటువంటి ఉద్దేశంలో అయితే అక్కడ ఆపరు.
ఫైన్ రాసిస్తారా డైరెక్ట్?
లేదు లేదు, ఫైన్ సిస్టమ్ కూడా కెమెరా తీసేసుకుంటుందమ్మా, ఎవ్వరూ అసలు టచ్ చేయరు. అసలు దాని పని చేసుకెళ్ళిపోతూ ఉంటుంది. పోలీసు వాడు ఆపాడంటే ఓన్లీ అపాన్ ఎంక్వైరీ, ఎందుకు నువ్వు ఇట్లాగా చూసుకో జాగ్రత్తగా వెళ్ళు, ఇంటికి వెళ్తున్నావా, may you need my help అంటాడు. నెక్స్ట్ వెళ్ళిపోయేటప్పుడు నా హెల్ప్ ఏమైనా కావాలని అడుగుతాడు. చాలా పొలైట్గానే బిహేవ్ చేస్తారు వాళ్ళు.
ఓకే.
అందుకని విజిటింగ్ వీసా మీద వెళ్తున్న వాళ్ళు నువ్వు అక్కడ గెస్ట్ కింద వెళ్తున్నావు, అది నువ్వు కన్ఫైన్ చేసుకో ఆ time and short cut of your behavioural things in India అన్నది ఒకటి చేసుకుంటే హ్యాపీగా వెళ్ళి హ్యాపీగా వచ్చేయచ్చు.
Okay. Thank you sir.
Thank you.